Hello friends, welcome back to our channel. AP DSCకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే చెప్తున్నాను. మీకు జాబ్ పోయే ప్రమాదం ఉంది ఒకవేళ నేను చెప్పిన డాక్యుమెంట్ లేని పక్షంలో. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అందరికీ కూడా అన్ని గ్రూప్స్లో కూడా ఇప్పుడే షేర్ చేయండి, ఎందుకంటే Merit List కూడా ఇప్పుడు వచ్చేస్తుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళి తెచ్చుకోండి. సో ఇదేంటంటే హెచ్చరిక అని చెప్పేసి మీరైతే అర్థం చేసుకోవాలి, ఎందుకంటే టైం లేదు. ఎందుకంటే సండే అండ్ అలాగే మండే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని చెప్పేసి అంటున్నారు. అలాగే మీరు ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాలి, అటువంటి ఆప్షన్ కూడా ఇస్తాము అని చెప్పేసి పేపర్లో వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. ఇమ్మీడియట్గా మీరు తీసుకోవాలన్నమాట. చాలా ముందస్తు జాగ్రత్త అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. అసలు ఆ డాక్యుమెంట్ ఏంటి, ఈ డీటెయిల్స్ కూడా చెప్తాను. లైక్ చేసి అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. సో మార్నింగ్ ఒక క్వశ్చన్ చేశాను కదా, అసలు మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఏ డేట్ది ఉంది అని చెప్పేసి అడిగితే కొంతమంది ఏమో 2015 అంటారు, కొంతమంది 2014 అని, కొంతమంది 2019 అని, కొంతమంది 2012 అని, కొంతమంది 2025, 24, 23 అని చెప్పేసి అంటున్నారు కదా. కొంతమందివి యాక్సెప్ట్ చేయట్లేదండి. సో అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, మీరు ఖచ్చితంగా రీసెంట్గా, ఓకేనా, రీసెంట్గా మీరు ఖచ్చితంగా క్యాస్ట్ అనేది అప్లై చేసుకొని అది మాత్రమే మాకు కావాలి, అది కూడా 2025 కావాలని చెప్పి చెప్తున్నారు. కాబట్టి నేను మీకు హెచ్చరిక జారీ చేస్తాను. చూడండి ఇక్కడ 2025, 2019, 2015, 2025, 2020 చూడండి 2020 అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు అనమాట. అలాగే 2024, 25 అయితే ప్రాబ్లం లేదు. అలాగే 2015 అంటే చూడండి ఇక్కడ ఎంత దారుణం, 2015 అంటే 2022, 2019. సో వీళ్ళందరికీ ఆన్సర్ చేస్తాను అనమాట ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చూడండి 2019, 2023 మేడం గారు వీళ్ళందరూ కూడా పెట్టడం జరిగింది. 2015, 2020, 2014, 2012 అంట. ఓకేనా, మీ అందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాను గైస్. ఎవరికైతే ఇంత ఓల్డ్ సర్టిఫికెట్లు ఉన్నాయో వాళ్ళైతే యాక్సెప్ట్ చేయట్లేదు. ఓకేనా, సో నేను చెప్పేది కాదు. సో మీకు ఏంటంటే అఫీషియల్ స్టేట్మెంట్ రీసెంట్గా జారీ చేసినటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాము. 2014 పనిచేయదండి, గమనించాలి. ఇది ప్రాబ్లం లేదు. 2025 ప్రాబ్లం లేదు, 20 కూడా ప్రాబ్లమే, 18 కూడా ప్రాబ్లమే, 21 ప్రాబ్లం. సో వీళ్ళందరికీ ప్రాబ్లం అండి. చూడండి 2020 కూడా ప్రాబ్లమే, చూడండి 2020 కూడా ప్రాబ్లమే. ఓకేనా, సో మరి ఇప్పుడు ఏం చేయాలి? సో ఇంత తక్కువ టైంలో మనం ఏం చేయాలి? సో ఎవరికైతే క్యాస్ట్ ఓల్డ్ ఉందో మీరు ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు అప్లై చేసుకోండి. ఈరోజు రేపట్లో ఖచ్చితంగా తెలిసిన వాళ్ళని పట్టుకోండి, పట్టుకుంటే కొత్తది ఇచ్చేస్తారు మీకు. ఒకవేళ మీరు 2018 తర్వాత అప్లై చేసుకున్న వాళ్ళైతే, 2018 తర్వాత ఎవరైతే అప్లై చేసుకుని 2019, 20, 21, 22, 23, 24 ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఏం చేయాలో చెప్తాను చూడండి. మీరు సచివాలయానికి వెళ్ళండి, దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్తే మీ వార్డు సచివాలయం ఏదైతే ఉంటుందో అక్కడ వెళ్ళిపోండి. సో అక్కడ వెళ్ళిపోయిన తర్వాత గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఏమిటి ఉంటాయి కదా, అక్కడ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు రెన్యువల్ చేసుకోండి, ఓకేనా. సో రెన్యువల్ చేసుకోవచ్చు, 2018 తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు. 19 కానీ, 20 కానీ, 21 కానీ, 22 కానీ, 23, 24 ఎవరైనా కూడా రెన్యువల్ చేసుకుంటే 2025కి సంబంధించి వితిన్ 1 అవర్లోనే మీకైతే ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ రెన్యువల్ అయితే. లేదు నా దగ్గర 2014 ఉంది, 2015 ఉంది అంటే సో మీరైతే రిస్క్లో అయితే పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే తెలిసిన వాళ్ళని పట్టుకోండి, ఓకేనా. సో అడ్వైజ్ ఏంటంటే తెలిసిన వాళ్ళని పట్టుకోండి. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటారు కదా, సో వాళ్ళని కానీ లేకపోతే సచివాలయంలో కానీ మీకు తెలిసిన వాళ్ళని పట్టుకొని ఇమ్మీడియట్గా మీరు ప్రాసెస్ అనేది ఈరోజు కంప్లీట్ చేసుకోండి. ఈరోజు రేపట్లో కంప్లీట్ చేసుకోండి ఖచ్చితంగా, లేకపోతే ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి, ఓకేనా. మీకు వితిన్ 1-2 డేస్లోనే ఈరోజు పెట్టారనుకోండి, తెలిసిన వాళ్ళు ఉంటే మోస్ట్లీ ఈరోజు అయిపోతుంది, లేదా రేపటి వరకు కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనకు సండే వెరిఫికేషన్కి రమ్మన్నా లేకపోతే మండే వెరిఫికేషన్కి రమ్మన్నా కూడా రేపటి వరకు మనం కంప్లీట్ చేసుకోవచ్చు. చూడండి, వీళ్ళే మెన్షన్ చేశారనమాట, ఇటీవల తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం మాకు కావాలి అని చెప్పి వాళ్ళు పర్టికులర్గా మెన్షన్ చేశారు. కాబట్టి 2025 లేటెస్ట్ది మీరు పట్టుకెళ్ళాలి. అర్థమవుతుందా మీకు? మీరు పాత ఎప్పుడో పట్టుకెళ్తాను నా క్యాస్ట్ అది అని చెప్పేసి అనుకుంటే కనుక ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి, రిజెక్ట్ చేసే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. చూడండి, మనకి డిఎస్సికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ అయితే నిన్న వచ్చింది కదా, దాంట్లో కూడా క్లియర్గా ఇచ్చారు. ఇది అఫీషియల్గా మనకు కన్వీనర్ గారు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా క్లియర్గా ఇచ్చారు. మనకేంటంటే ఏదైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు ఖచ్చితంగా రీసెంట్గా తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం అయితే మాకు ఖచ్చితంగా ఇవ్వాలి. చూడండి, ఇటీవల తీసుకున్నటువంటి ధృవపత్రం మాత్రమే తీసుకురండి అని చెప్పేసి మనకి పర్టికులర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు రీసెంట్గా తీసుకున్నటువంటి క్యాస్ట్ మాత్రమే పట్టుకెళ్ళాలి, అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. సో నెగ్లెక్ట్ చేసుకుంటాను, అది ఎప్పుడుదో క్యాస్ట్ కదా, క్యాస్ట్ మారదు కదా అని చెప్పేసి మీరు వెళ్ళారనుకోండి, రిజెక్ట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి రీసెంట్గా తీసుకున్నది మాత్రమే మీరు తీసుకెళ్ళాలి. ఇదేదో నేను చెప్పిందో ఎవరు చెప్పిందో కాదు, అఫీషియల్గా మనకు పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. అలాగే మనకు కన్వీనర్ గారే చెప్పడం జరిగింది కదా, ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు కదా, నిన్న ఇచ్చారు కదా. చూడండి, పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళే చెప్తున్నారు, మనకి పత్రికా ప్రకటన అని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టుకొని, ఇంకా టైం ఉంది, ఓకేనా. ఈరోజు టైం ఉంది, రేపు కూడా టైం ఉంది. తెలిసిన వాళ్ళని పట్టుకుంటే కనుక పని అయిపోతుంది, ప్రాబ్లం లేదు. సో ఈ ఒక్కరోజు కష్టపడండి, వెళ్ళండి, వేలు తెచ్చుకోండి, లేకపోతే మీకే నష్టం. అది ముందుగానే చెప్తున్నాను అనమాట, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఈ టైంలో మనకి చాలా టైం తక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా మనకు టైం లేదని చెప్పేసి అంటున్నారు. అంటే కొంతమంది ఏమో సండే, అంటే కొన్ని జిల్లాలకు సంబంధించి, అంటే కర్నూలులో మనకు సండే జరుగుతుంది కదా, సండే మండే అలాగా. అలా కొన్ని జిల్లాలకు ఏంటంటే మండే ఉంటుంది. అలా ఒక 2-3 డేస్ వరకు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ కొంచెం పోస్ట్పోన్ చేస్తే బాగుండు, ఎందుకంటే అందరికీ కూడా సర్టిఫికేట్స్ అనేవి ఇమీడియట్గా రావు కదా. ఒకవేళ పోస్ట్పోన్ చేస్తే బాగుండు. ఎవరైతే పోస్ట్పోన్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
ఆ క్యాస్ట్ సర్టిఫికెటే చాలామంది దగ్గర అయితే లేదు రీసెంట్ది. వాళ్ళైతే మీరు ఒకవేళ 2019 నుంచి 24 వరకు తీసుకున్న వాళ్ళైతే మీరు ఖచ్చితంగా రెన్యువల్ చేసేసుకోండి. 1 అవర్లో మీకు చేసేస్తున్నారు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. వితిన్ 1 అవర్ మీకు ఫినిష్ అయిపోతుంది వర్క్ అంతా కూడా. ఒకవేళ మీరు ఇంకా బిఫోర్ తీసుకున్నటువంటి వాళ్ళు అంటే ఓల్డ్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, సో వాళ్ళు తీసుకున్న వాళ్ళైతే కనుక అంటే పర్మనెంట్ క్యాస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు తీసుకున్న ఎవరైనా కూడా మీరు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి కొత్త క్యాస్ట్ సర్టిఫికెట్. ఓకేనా? అప్లై చేసుకుంటే ఈరోజు రేపట్లో మీరు ఫినిష్ చేసుకోండి. మాకు DSC ఉంది ఎగ్జామ్ సంబంధించి మేము క్వాలిఫై అయ్యాము, మాకు ఖచ్చితంగా కావాల్సి ఉంది, ఇమీడియట్గా కావాలి, రెస్పాండ్ అవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకోండి. మరి ఏం చేస్తారు, రిక్వెస్ట్ చేసుకుంటే కనుక వాళ్ళు మీకు యాక్సెప్ట్ చేశారనుకోండి, ఇమీడియట్గా ఈరోజు రేపట్లో మనకు ప్రింట్అవుట్ కూడా తీసేస్తారు సచివాలయంలో. ఇమీడియట్గా మీరు అది తీసుకొని మీరు గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్స్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు మనకి, ఇంకా మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇచ్చారు చూడండి. సో ఆ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్తో పాటు మీరు గెజిటెడ్ అధికారితో ధృవీకరించినటువంటి 3 సెట్ల జిరాక్స్ కాపీలు కూడా పట్టుకెళ్ళాలి. అంటే అందులో మీ క్యాస్ట్ వస్తుంది, డిఎడ్ అయితే డిఎడ్, బిఎడ్ అయితే బిఎడ్ అది పట్టుకెళ్ళాలి. అంటే ప్రొవిజనల్ కార్డ్స్ ఉంటాయి కదా అవి పట్టుకెళ్ళాలి. దాంతోపాటు స్టడీ పట్టుకెళ్ళాలి. దాంతోపాటు ఏవైతే లిస్ట్ ఆఫ్ మిగతా డాక్యుమెంట్స్ మీకు తెలిసే ఉంటుంది కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్ళాలి. ఆధార్ కార్డు ఉండాలి, మొత్తం అన్నీ కూడా ఉండాలన్నమాట. అవన్నీ కూడా మొత్తం 3 సెట్లు జిరాక్స్ కాపీలు తీసుకొని మొత్తం అన్నిటి మీద కూడా గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించండి. అంటే దగ్గరలో హెచ్ఎం ఉంటారు కదా, హెచ్ఎం చేత చేయించండి, సరిపోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే చాలామంది సైన్ అంటే ఓన్లీ ఈ విధంగా సైన్ పెట్టేసి జస్ట్ ఒక స్టాంప్ వేసేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటున్నారు. కాదు, కింద డేట్ ఉండాలి. కిందన డేట్ ఖచ్చితంగా మెన్షన్ 2025 ఇలా మెన్షన్ చేయాలన్నమాట. అంటే ఈరోజు డేట్ అయితే వేయించుకొని మీరు సైన్, స్టాంప్ అలాగే డేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. చాలామంది డేట్ అయితే వేయట్లేదంట, సో దాన్ని అయితే యాక్సెప్ట్ చేయట్లేదు, దాన్ని అయితే గమనించండి. డేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి, కన్ఫామ్ ఉండాలి. సో అవి కూడా మీరు పట్టుకెళ్ళాలి. DSC score card ఉండాలి, టెట్ సంబంధించిన స్కోర్ కార్డు ఉండాలి, DSC application form ఉండాలి. సో మొత్తం అన్నీ కూడా ఏవైతే ఉంటాయో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు పట్టుకెళ్ళాలి. దాంతోపాటు 5 ఫోటోలు కావాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీరు సిద్ధం చేసుకోండి. ఓకేనా? చూడండి, ఒకవేళ అభ్యర్థి హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికెట్లు సమర్పించకపోయినా, తగిన విద్యార్హతలు లేనట్లుగా రుజువైన మెరిట్ లిస్ట్లో తరువాత ఉన్నటువంటి అభ్యర్థికి అవకాశం ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి ప్రధానంగా అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్గా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి మీరు ఏ వీడియోని షేర్ చేయకపోయినా, లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ వీడియోని ఎవరైతే DSC వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ప్రతి గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. మీరు షేర్ చేస్తేనే కదా 10 మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి షేర్ చేయాలి, మీరు షేర్ చేసేసేయండి. Thank you.